Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 12వ భాగాన్ని వినేద్దాం. విజయ్ వాళ్ళకి దూరంగా రెండు చేతులతో తల పట్టుకొని కూర్చునున్నాడు. రాయల్ విజయ్ దగ్గరికి వెళ్ళబోతే, అన్నయ్య ఆయన కాసేపు ఒంటరిగా వదిలితేనే మంచిది. అత్తయ్య గారి మీద ఆయనకున్న ప్రేమ ఆయనతో అలా మాట్లాడించింది. ఆయన ప్లేస్లో నేనున్నా నువ్వున్నా అలానే చేసేవాళ్ళం. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా లాస్య దగ్గరికి వెళ్ళు, నేను అత్తయ్య గారి దగ్గరికి వెళ్తాను అంది శ్రవంతి. విజయ్ నిన్ను మళ్ళీ అని రాయల్ ఏదో చెప్పబోతుంటే, అన్నయ్య నేను చెబుతున్నానుగా, ఆయన నన్నేమీ అనరు, మీరు వెళ్ళండి, లాస్యని ఇప్పుడు మీ తోడు అవసరం ఉంది అంది శ్రవంతి. ఏమైనా అవసరమైతే కాల్ చేయి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాయల్. కాసేపటికి అన్నపూర్ణమ్మ గారికి షో వచ్చింది. కమలమ్మ నువ్వు వెళ్ళి ఆయనకి చెప్పు, నేను అత్తయ్య గారి దగ్గర ఉంటా అంది శ్రవంతి. ఇప్పుడు ఎలా ఉంది అత్తయ్య? మీ గురించి ఎంత కంగారు పడ్డానో తెలుసా? అంతా నా వల్లే, నేను మిమ్మల్ని వదిలి రాకుండా ఉండాల్సింది అంది కన్నీళ్లతో. అన్నపూర్ణమ్మ గారు శ్రవంతిని దగ్గరికి రమ్మని సైగ చేశారు. శ్రవంతి కొద్దిగా వంగి ఏమైనా కావాలా అంది. ఆవిడ శ్రవంతి తల నిమిరి ఏదో చెప్పబోయింది, కానీ నీరసంగా ఉండడం వల్ల మాట్లాడలేకపోయారు. అంతలో విజయ్ అమ్మా అంటూ వచ్చి ఆవిడ బెడ్ పక్కన మోకాళ్ళపై కూర్చుని ఆమె చేతులను పట్టుకుని ఏడ్చేశాడు. ఎప్పుడూ గంభీరంగా ఉండే విజయ్ అలా చిన్నపిల్లల్లా ఏడవడం చూసి శ్రవంతికి కూడా ఏడుపు వచ్చింది. ఆవిడ విజయ్ తల నిమిరి, నాకేం కాలేదు కన్నా, అయినా నేను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను అంది ఆవిడ నీరసంగా. అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్, విజయ్ మీరు కూడా ఏంటి ఆవిడకి ధైర్యం చెప్పాల్సింది పోయి మీరు ఇలా చేస్తే ఆవిడ ఇంకా సిక్ అవుతారు, ముందు మీరు ధైర్యంగా ఉండండి అన్నారు. సారీ డాక్టర్ అని పైకి లేచాడు. డాక్టర్ ఆవిడ్ని చూసి బయటికి వెళ్ళాక విజయ్ ఆయన వెనకే వెళ్ళి అన్నపూర్ణమ్మ గారి పరిస్థితి అడిగి తెలుసుకున్నాడు. విజయ్ లోనికి వెళ్ళేసరికి శ్రవంతి అన్నపూర్ణమ్మ గారికి జ్యూస్ తాగిస్తుంది. ఇక చాలమ్మా, నా వల్ల కాదు అన్నారావిడ. కుదరదు, మొత్తం తాగాల్సిందే, లేకపోతే మీ అబ్బాయి నన్ను అంటారు, అది మీకు ఇష్టమేనా అంది శ్రవంతి. ఆవిడ ఇంకేం మాట్లాడకుండా జ్యూస్ తాగారు. విజయ్ వాళ్ళిద్దరిని అలానే చూస్తూ నిలబడ్డాడు. ఇంతలో శ్యామల కుమార్ గారు అక్కడికొచ్చారు. విజయ్ వాళ్ళని లోనికి వెళ్ళమని అతను బయటే కూర్చున్నాడు. శ్యామల కుమార్ గారు అన్నపూర్ణమ్మ గారిని పలకరించి శ్రవంతిని అడిగి ఆవిడ ఆరోగ్యం గురించి కనుక్కున్నారు. శ్యామల శ్రవంతి చేతికి క్యారియర్ ఇచ్చి వదిన గారికి పెట్టి నువ్వు అల్లుడు గారు తినండి అంది. శ్రవంతి అన్నపూర్ణమ్మ గారికి కొంచెం పెరుగన్నం తినిపించి టాబ్లెట్లు వేసింది. అల్లుడు గారికి కూడా భోజనం పెట్టమ్మా అంది శ్యామల. శ్రవంతికి విజయ్ దగ్గరికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. కానీ అతను మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, ఇప్పుడు కూడా తినకపోతే ఎలా అనుకుని కుమార్ గారిని విజయ్ దగ్గరికి పంపించింది. కుమార్ గారు భోజనానికి రమ్మంటే ఆకలిగా లేదురని రానని చెప్పాడు విజయ్. తలుపు చాటున ఉండి విజయ్ మాటలు విన్న శ్రవంతి డల్లుగా లోనికి వెళ్ళిపోయింది. సరే తల్లి, మేం వెళ్ళొస్తాం, వదిన గారు జాగ్రత్త అంది శ్యామల. వాళ్ళు వెళ్ళాక విజయ్ వచ్చి నిద్రపోతున్న అన్నపూర్ణమ్మ గారి దగ్గర కూర్చుని నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు శ్రవంతిని.
శ్రవంతి ప్లేట్లో భోజనం పెట్టి విజయ్ ముందు పెట్టింది. నాకు ఆకలిగా లేదని చెప్పాను కదా అన్నాడు. మీరు ఉదయం నుండి ఏమీ తినలేదు, అలా ఖాళీ కడుపుతో ఉండకూడదు, కొంచెం తినండి అంది శ్రవంతి. వద్దంటే వినపడలేదా అని గట్టిగా అనబోయి తల్లి లేస్తుందని గొంతు తగ్గించి నాకేం వద్దు, నువ్వెళ్ళు అన్నాడు. వెళ్తాను, ముందు మీరు తినండి, అప్పుడు వెళ్తాను అంది శ్రవంతి మొండిగా. చెప్తుంటే నీకు కాదా అని అక్కడి నుండి వెళ్ళబోతే శ్రవంతి అతని చేయి పట్టుకుని ఆపి కూర్చోబెట్టింది. ఆమె చేతిని విడిపించుకోబోయాడు. ఆమె మరింత గట్టిగా పట్టుకుని భోజనం ప్లేట్ అతని చేతిలో పెట్టింది. శ్రవంతి అలా చేస్తుందని ఊహించని విజయ్ ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. మీరు ఇలా చెబితే వినరు అని తనే అన్నం కలిపి విజయ్కి తినిపించింది. విజయ్ కూడా బాగా ఆకలిగా ఉండడం వల్ల మెదలకుండా తినేశాడు. శ్రవంతి అతనికి తినిపించి తను కూడా తింటూ, ఇదేంటి ఇలా చేశాను, నాకెప్పుడు అంత ధైర్యం వచ్చింది అనుకుంది మనసులో. విజయ్ ఇంకా ఆమెనే చూస్తూ ఉన్నాడు. శ్రవంతి కూడా తిన్నాక, విజయ్ గారు నేను లాస్య దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళింది. శ్రవంతి వెళ్ళేసరికి లాస్య రాయల్ రాయల్ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని ఉన్నారు. ఎలా ఉంది లాస్య అంది శ్రవంతి ఆమె తల నిమురుతూ. బావా నా ముందు ఉన్నాడుగా, అందుకే చాలా చాలా బాగున్నాను అంది లాస్య నవ్వుతూ. శ్రవంతి, విజయ్ నన్ను ఏమైనా అన్నాడా అన్నాడు రాయల్. ఏమీ అనలేదు అన్నట్లు తలూపింది శ్రవంతి. కాసేపు అక్కడే కూర్చుని లాస్య పడుకున్నాక అన్నపూర్ణమ్మ గారి రూమ్కి వెళ్ళింది. విజయ్ బెడ్ మీద తల ఆనించి పడుకుని ఉన్నాడు. అన్నపూర్ణమ్మ గారికి అటుపక్క ఉన్న కుర్చీలో కూర్చుని నిద్రలో ప్రశాంతంగా ఉన్న అతన్ని చూస్తూ, ఎప్పుడు ఇలానే ఉండొచ్చు కదా, ఎందుకు ఎప్పుడు కోపంగా ఉంటారు అనుకుని తను కూడా పడుకుంది. నెక్స్ట్ డే అన్నపూర్ణమ్మ గారిని లాస్యని డిశ్చార్జ్ చేశారు. ఇంటికెళ్ళాక శ్రవంతి అన్నపూర్ణమ్మ గారిని శ్రద్ధగా చూసుకుంటూ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ అన్ని టైంకి వేస్తూ ఆవిడ్ని కొన్ని రోజుల్లోనే నార్మల్గా చేసేసింది. శ్రవంతి తన తల్లిని అలా చూసుకోవడం విజయ్కి తృప్తినిచ్చింది. మొన్న హాస్పిటల్లో అనవసరంగా తిట్టానని ఫీల్ అయ్యాడు. ఆమెకి సారీ చెబుదామనుకుంటే ఎప్పుడు తల్లి దగ్గరే ఉంటుంది, ఒంటరిగా కనబడితే తనను తప్పుకొని తిరుగుతుంది. కమలమ్మ ఆయన్ని భోజనానికి రమ్మని పిలువు, ఈలోపు నేను అత్తయ్య గారికి తినిపించొస్తాను అంది శ్రవంతి. శ్రవంతి అన్నపూర్ణమ్మ గారికి తినిపించి వచ్చినా కూడా విజయ్ క్రిందికి రాలేదు. కమలమ్మ శ్రవంతి దగ్గరికి వెళ్ళి, చిన్నబాబు మిమ్మల్ని భోజనం పైకి తీసుకురమ్మన్నారు అంది. నన్నా మళ్ళీ తీసుకెళ్ళకపోతే ఆకలితోనే పడుకుంటారు అనుకుని ప్లేట్లో భోజనం పెట్టుకుని అతని గదికి తీసుకెళ్ళింది. విజయ్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. అతని ముందుకెళ్ళి భోజనం అంటూ పక్కనే ఉన్న టీపాయ్పై పెట్టి వస్తుంటే ఆగు అన్నాడు విజయ్. శ్రవంతి వెనక్కి తిరిగి క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి విజయ్ని చూసింది. విజయ్ ల్యాప్టాప్ పక్కన పెట్టి శ్రవంతి ముందుకొచ్చి, సారీ, ఆ రోజు నేను హాస్పిటల్లో అలానే ఉండకూడదు అన్నాడు. ఎప్పుడు సీరియస్గా ఉండే విజయ్ అలా మాట్లాడేసరికి శ్రవంతికి ఇది కలో నిజమో అర్థం కాలేదు. అయ్యో, దానికి సారీ ఎందుకు? ఆ రోజు మీ ప్లేస్లో నేనున్నా కూడా అలానే చేసేదాన్ని. అయినా తప్పు నాదే కదా, అత్తయ్య గారిని వదిలి వెళ్లకుండా ఉండాల్సింది. ఇప్పటికే చాలా టైం అయింది, భోజనం చేయండి అంది శ్రవంతి అక్కడి నుండి వెళ్తూ. వెళ్తున్న శ్రవంతిని అలా చూస్తూ ఉన్నాడు విజయ్.
అత్తయ్య, మీకు ఒక గుడ్ న్యూస్ అంటూ వంటింట్లోకి వచ్చింది మేఘన. చాలా సంతోషంగా కనపడుతున్నా, ఏంటమ్మా గుడ్ న్యూస్ అన్నారు ఈశ్వరి గారు. నేను అత్తయ్యని కాబోతున్నాను అంది మేఘన ఈశ్వరి గారిని హగ్ చేసుకుని. ఈశ్వరి గారు నిజమా అన్నట్లు చూశారు. అవునత్తయ్య, ఇప్పుడే అమ్మ కాల్ చేసి చెప్పింది. ఉండండి వదిన ఫోన్కి వీడియో కాల్ చేస్తా అంటూ లతకి కాల్ చేసింది మేఘన. కూతురుతో మాట్లాడాక ఈశ్వరి గారు చాలా హ్యాపీగా ఉన్నారు. వదిన నెక్స్ట్ నువ్వే అంది లత. లత అలా అనేసరికి మేఘన ఒక్కసారిగా డల్ అయిపోయింది. వదిన ఏమైంది మాట్లాడు అంది లత. ఏం లేదు, అత్తయ్యతో మాట్లాడు అని అక్కడి నుండి వెళ్ళబోతూ వివేక్ని చూసి ఆగింది. ఆమె కళ్ళలోని సన్నటి కన్నీటి పొర అతని దాటిపోలేదు. ఆమె ఎందుకలా ఉందో అతనికి అర్థమైంది. వివేక్ ఆలోచనలో పడ్డాడు. నా వలన తనెందుకు బాధపడాలి, ఇక్కడ నుండి నన్ను నేను మార్చుకుని తనతో సంతోషంగా ఉండాలి అనుకున్నాడు. ఏంటే ఎన్నిసార్లు ఫోన్ చేశాను లిఫ్ట్ చేయవే అన్నాడు రాఖీ. ఎగ్జామ్స్ కదా చదువుకుంటున్నాను, అందుకే ఫోన్ సైలెంట్లో పెట్టాను అంది సాహితి. ఎప్పుడు ఉండే చదివే కానీ నెక్స్ట్ వీక్ మనం వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేస్తున్నాను, అది చెబుదామని చేశాను. దానికి నన్ను అడగడం ఎందుకు, బుక్ చేయి, అక్కడికి వెళ్ళాక మన పనేంటో తెలుసు కదా. ఎందుకు తెలీదు, మా అన్నను వదినను కలపడమే కదా మన పని, వాళ్ళ సంగతి పక్కన పెట్టు, ముందు కాసేపు నాతో మాట్లాడవే అన్నాడు. రోజుకి 10 సార్లు ఫోన్ చేస్తావు, ఇంకేముంటాయి మన మధ్య మాటలు, నేను చదువుకోవాలి అని కాల్ కట్ చేసింది సాహితి. దొంగమొహంది, ఇంటికి వెళ్ళాక చెప్తా దీని సంగతి అనుకున్నాడు. వాళ్ళు అనుకున్నట్లే ఎగ్జామ్స్ అయ్యాక ఇద్దరూ కలిసి హైదరాబాద్కి వెళ్ళారు. సాహితీ రాఖీ ఇద్దరూ హైదరాబాద్ చేరుకున్నాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. రాఖీ ఇంటికి రావడంతోనే అన్నపూర్ణమ్మ గారి దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ ఎలా ఉన్నావు, నీకు ఒంట్లో బాగాలేదని అన్నయ్య చెప్పినప్పుడే వద్దామనుకున్నాను, కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల రావడం కుదరలేదు అన్నాడు. నువ్వు వచ్చావు కదా, నేను బాగానే ఉంటాను అన్నారు ఆవిడ. ఇంతకు వదినెక్కడా అన్నాడు. నాకు జ్యూస్ తెస్తానని వెళ్ళింది, అదిగో వచ్చేసింది అంటూ గదిలోకి వస్తున్న శ్రవంతిని చూపించారు. బాగున్నావా రాకేష్? బాగున్నా వదిన. ఎగ్జామ్స్ ఎలా రాసావు? సూపర్ వదిన. నెక్స్ట్ ఏం ప్లాన్ చేసావు? క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వచ్చింది, 1 మంత్లో జాయిన్ అవ్వాలి అని తన జాబ్ గురించిన డీటెయిల్స్ చెప్పాడు. అవునా, మా చెల్లికి కూడా బెంగళూరులోనే జాబ్ వచ్చింది, కానీ ఏ కంపెనీయో పేరు తెలీదు అంది శ్రవంతి. ఓ వదిన, మీకు చెల్లి కూడా ఉందా, నాకు తెలీదే అన్నాడు రాఖీ. హా, మా చెల్లి పేరు సాహితి, వైజాగ్ గీతంలో చదివింది, రేపు ఇక్కడికి వస్తానంది, అప్పుడు నీకు పరిచయం చేస్తాలే. ఇంతకీ నువ్వెక్కడ చదివావు? అమ్మో, నేను కూడా అక్కడే చదివానంటే వదినకి డౌట్ వస్తుంది అని మనసులో అనుకుని, వదిన నాకు బాగా ఆకలిగా ఉంది అన్నాడు. సారీ రాఖీ, నేను ఆ విషయమే మర్చిపోయాను, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నీకోసం పకోడీలు చేస్తా అంది శ్రవంతి. వావ్, పకోడీ నా ఫేవరెట్, నేను ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అని తన రూమ్కి వెళ్ళాడు. రాఖీ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి శ్రవంతి అతనికి వేడివేడి పకోడీలు రెడీ చేసింది.
రాఖీ అవి తిని, వదిన టేస్ట్ అదిరింది, చాలా బాగా చేశారు, అన్నయ్య నిజంగా చాలా లక్కీ, మీ చేతి వంట రోజు తింటున్నాడు అన్నాడు. శ్రవంతి అతని మాటలకి చిన్న స్మైల్ చేసింది. రాఖీ తిన్నాక, వదిన నేను నా ఫ్రెండ్స్ని కలిసి వస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు. అమ్మా కష్టపడి ఎగ్జామ్స్ రాసొస్తే అయ్యో పాపం రాక రాక వచ్చింది, ఇష్టమైనవన్నీ చేసి పెడదామని లేకుండా ఇంటి పనంతా నాతోనే చేయిస్తావా అంది సాహితి ఏడుముఖం పెట్టి. అబ్బో చాలా కష్టపడ్డావులే కానీ ముందు పని చూడు, బట్టలు ఆరపెట్టడం కూడా నీకు పనేనా? ముందు పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టు, నేను వెళ్ళి నీకు ఇష్టమైన గులాబ్ జామున్ చేస్తా అంది శ్యామల. గులాబ్ జామ్ అనగానే సాహితి ముఖం వెలిగిపోయింది. సరే అమ్మా నువ్వు వెళ్ళి ఆ పని చూడు, నేను ఈలోపు బట్టలన్నీ ఆరబెట్టి వస్తా. సాహితిని చూసి నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది శ్యామల. సాహితి గులాబ్ జామ్ తింటూ, అమ్మా నేను రేపు అక్క దగ్గరికి వెళ్తున్నా, తనకిష్టమైన సున్నుండలు చేయి తీసుకెళ్తా అంది. చేస్తాలే, ఏంటి వచ్చి రాగానే అక్క మీద ధ్యాస మళ్ళింది అంది శ్యామల. చూసి చాలా రోజులైంది కదా అందుకే అంది సాహితి. ఆ రోజు ఆదివారం అవడం వల్ల వివేక్ లేటుగా లేచి పేపర్ చదువుతున్నాడు. వివేక్ చెల్లికి ఇష్టమని స్వీట్ చేశాను, వెళ్ళి ఇచ్చిరా అంది ఈశ్వరి. ఓకే అమ్మా అక్కడ పెట్టు, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వెళ్ళి ఇచ్చేసి వస్తాను అన్నాడు వివేక్. వివేక్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బాక్స్ పట్టుకొని బైక్ దగ్గర నిలబడి ఉంది మేఘన. వివేక్ అర్థమైంది మేఘన కూడా వస్తుందని. ఇద్దరు కలిసి లత దగ్గరికి వెళ్ళారు. మేఘన బైక్ దిగుతూనే పరుగున లత దగ్గరికి వెళ్ళింది. చరణ్ కూడా అక్కడే ఉండడంతో ఇద్దరికి కంగ్రాట్స్ చెప్పి చరణ్ను పార్టీ అడిగింది. నాకు తెలిసే నువ్వు మా మీద ప్రేమతో రాలేదు, పార్టీ కోసం వచ్చావని అన్నాడు చరణ్. పోరా పిసినారి, నువ్వు వద్దు, నువ్విచ్చే పార్టీ వద్దు, నేనేమీ నీ గురించి రాలేదు, మా ఆడపడుచు గురించి వచ్చాను. అయినా నేను నీతో మాట్లాడనని మొన్న చెప్పాను కదా అని ముఖం పక్కకు తిప్పుకొని, వదినా అత్తయ్య గారు నీకోసమే చేశారు, వాడికి పెట్టకుండా నువ్వే తిను మొత్తం అని లతకి చెప్పి చరణ్ని చూసి వెక్కించింది. పోవే, నీ కూతురికి నా కొడుకుని పెళ్లి చేయమని అడుగుతావు కదా, అప్పుడు చెప్తా నీ పని అన్నాడు చరణ్. నాకేం అవసరం లేదు, నీ కొడుకే నా కూతురి కోసం నా ఇంటి చుట్టూ తిరుగుతాడు అంది మేఘన ఏమాత్రం తగ్గకుండా. ఇంతలో పద్మజ గారు అక్కడికొచ్చి, మొదలు పెట్టారా మీరు, అల్లుడు గారు ఉన్నారని కూడా లేకుండా ఏమిటి మీ అల్లరి అన్నారు. అవును కదా, ఈయన సంగతే మర్చిపోయాను, ఏమనుకున్నారో ఏమో అని మేఘన మనసులో అనుకుని వివేక్ని చూసింది. వివేక్ నవ్వుతూ వాళ్ళని చూశాడు. సారీ బావా, ఈ దెయ్యం గొడవలో పడి మిమ్మల్ని గమనించలేదు అన్నాడు చరణ్. అమ్మా చూడు, అన్నయ్య నన్ను దెయ్యం అంటున్నాడు అన్నది పద్మజ దగ్గరికెళ్ళి. వాడు చెప్పింది నిజమే కదా అంది పద్మజ మేఘనాకు మాత్రమే వినపడేటట్లు. డాడీ రాని మీ అందరి పని చెబుతా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది మేఘన. పాపం మేఘన ఫీల్ అవుతుందండి, ఎందుకు తనని ఏడిపిస్తారు అంది లత.
ఎవరు చెప్పారే అది ఫీల్ అయిందని? ఒకసారి హాల్లోకి వెళ్ళి చూడు, నా ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ అంతా లాగిస్తూ ఉంటుంది అన్నాడు చరణ్ నవ్వుతూ. లత, వివేక్, చరణ్, పద్మజాలు హాల్లోకి వెళ్ళేసరికి మేఘన నిజంగానే ఐస్ క్రీమ్ తింటుంది. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇంత కరెక్ట్గా ఎలా చెప్పారు అంది లత. నా క్యూట్ దెయ్యం గురించి నాకు తెలీదా ఏంటి అన్నాడు చరణ్. అయినా ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఎక్కడి నుండి వచ్చింది అంది పద్మజ. బావ ఫోన్ చేసి చెప్పాడు మేఘన కూడా వస్తుందని, అందుకే దానికోసమే తెచ్చిపెట్టాను. చెల్లి మీద అంత ప్రేమ పెట్టుకొని ఎందుకు తనని ఏడిపిస్తూ ఉంటారు అంది లత. చెప్పాను కదా అది నా క్యూట్ దెయ్యమని, అది అలిగినప్పుడు చాలా క్యూట్గా ఉంటుంది, అందుకే అలా ఏడిపిస్తా అన్నాడు చరణ్. మేఘన ఐస్ క్రీమ్ తిని వెనక్కి తిరిగేసరికి అందరూ ఆమెని చూస్తూ నిలబడ్డారు. మేఘన అందరినీ చూసి పల్లికిలించి చరణ్ దగ్గరికి వెళ్ళి, thanks రా అన్నయ్య, నా కోసం ఐస్ క్రీమ్ తెచ్చినందుకు అంది. వీళ్ళిద్దరు మారరు, నేను వంట రెడీ చేస్తా, మీ అన్నయ్యతో మాట్లాడు అని పద్మజ వంటింట్లోకి వెళ్ళింది. నలుగురు హాల్లో కూర్చుని కబుర్లు మొదలుపెట్టారు. మేఘన చరణ్లు జోక్స్ వేస్తుంటే లత, వివేక్ వాళ్ళు మాట్లాడుకు నవ్వుకుంటున్నారు. వదిన, నేను రాత్రి అడిగిన దానికి సమాధానం చెప్పలేదే అంది లత. మేఘన వివేక్ని చూసి మళ్ళీ లత వైపు తిరిగి, అమ్మకు ఒక్కరే వంట చేస్తున్నారు, నేను కూడా హెల్ప్ చేస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది మేఘన. మేఘన అలా ఎందుకు వెళ్ళిపోయిందో వివేక్ అర్థమైంది. లత ప్లీజ్ ఒకసారి గిల్లవా అన్నాడు చరణ్. ఎందుకండి అంది లత. నా చెల్లి వంటగదిలోకి వెళ్ళింది, పైగా అమ్మకి హెల్ప్ చేస్తానంది, ఇది కలో నిజమో తెలుసుకుందామని అన్నాడు. మీరు మరీను, మా వదిన అక్కడ మా అమ్మకు కూడా హెల్ప్ చేస్తుందట తెలుసా అంది లత. అవునా, నా చెల్లి అంతలా మారిపోయిందా అంటూ వివేక్ని చూశాడు చరణ్. వివేక్ అవును అన్నట్లు తలూపాడు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని లత కూడా వంటింట్లోకి వెళ్ళింది. లత వెళ్ళాక చరణ్ వివేక్ పక్కకు వెళ్ళి కూర్చుని వివేక్ చేతిని పట్టుకుని, బావా మీరు హ్యాపీగానే ఉన్నారా మేఘనాతో అన్నాడు. అదేంటి బావా అలా అడుగుతున్నారు అన్నాడు వివేక్. బావా నాకు మేఘన అంతా చెప్పింది, అది నా దగ్గర ఏదీ దాచదు బావా, నేను మీ పరిస్థితి అర్థం చేసుకోగలను, కానీ ఒకటి మాత్రం మీకు తెలియాలి, మేఘనాకి మీరంటే ప్రాణం బావా, దాని ప్రేమను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అన్నాడు చరణ్ కన్నీళ్ళతో. నాకు తెలుసు బావా, తనకు నేనంటే ఎంత ఇష్టమో, ఈ 6 నెలల్లో తను ఎంత బాధపడిందో కూడా నాకు తెలుసు, తనకు ఇక ముందు బాధపడనివ్వను, నాకు కూడా తనంటే ఇష్టమే బావా, అది నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, తొందరలోనే నా మనసులో మాట తనకు చెబుతాను అన్నాడు వివేక్. నాకు తెలుసు బావా, నా చెల్లి నీతో హ్యాపీగా ఉంటుందని అంటూ వివేక్ని హగ్ చేసుకున్నాడు చరణ్. అప్పుడే వాళ్ళను భోజనానికి పిలవడానికి వచ్చిన మేఘన, ఏంటి వీళ్ళిద్దరు ఇలా ఉన్నారు, ఒరే అన్నయ్య ఆ ప్లేస్లో నేను ఉండాలిరా అనుకుంది మనసులో. తొందరలో నువ్వే ఉంటావు అన్నాడు చరణ్. ఏంటి వీడికి నా మనసులో మాట ఎలా తెలిసింది అని బుగ్గ మీద చేయి పెట్టుకుని ఆలోచిస్తుంది మేఘన.
నీ చిట్టి బ్రెయిన్ మరీ అంత కష్టపెట్టకు, నువ్వు మనసులో మాట్లాడుతున్నావు అనుకుని అంతా పైకనేశావు అన్నాడు చరణ్ మేఘన తలపై ఒక్కటిస్తూ. ఓ అలాగా అని ఏదో గుర్తొచ్చినట్లు ఒక్కసారిగా వివేక్ని చూస్తుంది. అతను ఆమెను చూస్తూ ఉండడం చూసి సిగ్గుపడి, ఏంటి ఈ మధ్య నన్ను కొత్తగా చూస్తున్నారు అని మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.